మాజీ శాసన సభ్యులు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పీల గోవింద సత్యనారాయణ గారిపై వస్తున్న ఫేక్ వాయిస్ కాల్స్ దుష్ప్రచారాలపై చర్యలు తీసుకోవాలని టీడీపీ నాయకులు ఎస్పీ కార్యాలయంలో ఏఎస్పీ విజయానంద్ కు సైబర్ క్రైమ్ విభాగానికి ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గంలోని ఓటర్లకు సెల్ఫోన్ ద్వారా యాభై తొమ్మిది సెకండ్స్ న్యూస్ అంటూ టీడీపీలో పీల గోవింద సత్యనారాయణకు సీటు లేదంటూ ఇంతటితో పీల రాజకీయ జీవితం ముగిసిందని అనకాపల్లి నియోజకవర్గంలోని ప్రజలకు వాయిస్ మెసేజ్ పంపారని దీనిపై ఆన్లైన్ సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు పోలీసులు తక్షణమే స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు సత్యనారాయణపై దుష్ప్రచారాలకు పాల్పడుతున్నారని తనని రాజకీయంగా ఎదుర్కోలేకే దుష్ప్రచారాలు చేస్తున్నారని ఒకవేళ తనకి సీట్ ఇస్తే ఎక్కడ ఓడిపోతామో తనకి సీట్ ఇస్తే ఎక్కడ ఓడిపోతామో అని ఇంతలా దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారన్నారు అలాగే ఫేక్ వాయిస్ కాల్స్ బ్యాచ్ ఫేక్ వాయిస్ కాల్స్ కారుకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అదే విధంగా ఫోన్ నెంబర్ ఎయిట్ జీరో త్రీ ఎయిట్ ఫోర్ సిక్స్ వన్ జీరో టూ సెవెన్ నుండి ఎటువంటి ఫోన్స్ వచ్చినా ప్రజలు స్పందించవద్దన్నారు పీల గోవింద సత్యనారాయణ గారిపై వస్తున్న ఫేక్ వాయిస్ కాల్స్ ను అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు నమ్మొద్దని కోరారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు ఎందుకంటే అధిష్టానం నుండి నెక్స్ట్ రాష్ట్రం మొత్తం మీద మొట్టమొదటి సీటు గెలిచేది కూడా గోవింద్ గారని అన్ని సర్వే రిపోర్ట్లలో కూడా వచ్చి ఉన్నాయి అందరికీ కూడా ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ ప్రజలంతా కూడా గోవింద్ గారు ఎప్పుడు ఎమ్మెల్యే అవుతారా ఎప్పుడు నియోజకవర్గంలో ఆయన్ని అధికారికంగా చూస్తామని ఎదురు చూస్తున్నారు ఇలాంటి టైంలోను కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు ఆయన్ని ఎదుర్కొనే ఇది లేక ఐదు రూపాయల పేటిఎం బ్యాచ్లు కూడాను ఆయన్ని రాజకీయంగా ఎదుర్కొనే సత్తా లేక ఎందుకంటే ఈయన ప్రజల నాయకుడు ప్రజానాయకుడు అందరు కుటుంబ సభ్యుడు ఈయన ఆ రకంగా ఎదుర్కొనే ఇది లేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే రేపు మాపు మన పండుగలో కూడా మాకు తెలిసింది ఏంటంటే చాలా ఇంట్లోకి వెళ్ళి చాలా కుటుంబాలని చాలా సంఘాలని కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు కలుస్తున్నారని తెలిసింది వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి గారు మరి ఈరోజు మధ్యాహ్నం నుండి ఫేకల్స్ అయితే రావడం జరుగుతుంది మరి దీని మీద మనం ఎస్పీ గారికి కంప్లైంట్ అవ్వడం జరిగింది అయితే అనకాపల్లి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా ఈసారి అందరూ మేము గోవింద్ గారిని ఎలాగైనా గెలిపించుకున్నా అనే పరిస్థితి ఉంది మరి ఇలాంటి ఫేక్ కాల్స్ ఎందుకంటే వీళ్ళు ప్ర ప్రయత్నిస్తున్నారు ఒకవేళ గోవింద్ గారికి సీట్ లేకపోతే మాకు చేయండి అని ఒక వాగ్దానం తీసుకునే ఒక చెడ్డ ఆలోచనతో అది చేశారు కానీ ఇప్పుడు ప్రచారంలోనే రాజకీయ జీవితం కథం అయిపోయింది గోవింద్ గారిదే అని ప్రచారాలు చేస్తున్నారు గోవింద్ గారు రాజకీయ జీవితం ఎక్కువ నుండే మొదలైంది గతంలో ఎమ్మెల్యే కానీ ఈసారి హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలిచి ఆయన మినిస్టర్ కూడా అవుతారు మరి ఈ మీడియా ముఖం ద్వారా నేను నా యొక్క చిన్న విన్నపం అధిక స్థానానికి ఈ నీచమైన పనులు ఎంత ఎంత దారుణంగా దిగజారిపోయారా ఇదే మీ రాజకీయం అంటే ఆయన ఎదుర్కొనే సత్తా లేక ఇలాంటి ఫేక్ వీడియోలు మీరు పంపించడం ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు మీరు ఎన్ని సినిమా కబుర్లు చెప్పినా ఎలాంటి చెప్పుకున్నా సరే నమ్మరు బంతి నేల మీద ఎంత గట్టుగా కొడితే పైకి ఇస్తారో అలాగే మా తెలుగుదేశం పార్టీ ఆ విధంగా అధిష్టానంలో కూర్చోవడం కాబట్టి ఇక్కడ పీలాభో సత్యనారాయణ గారు గెలవడం కాబట్టి అందరం ఒకే తాటి మీద ఉన్నాం మీ ఫేక్ న్యూస్ ఎవ్వరు కూడా వినే పరిస్థితిలో లేరు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐవీఆర్ఎస్ వాయిస్ కాల్ ద్వారా మా నాయకుడు పీలాగుబంది సత్యనారాయణ మేరగా తప్పుడు ప్రచారాలు వినిపిస్తున్నాయి మరి దీని మేరకు ఈ రోజు అనకాపల్లి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు ఈ పీలా పీలాగుబంధి గారి గెలుపుని తథ్యం చేశారు ఇది చూసి వారవలేక ప్రత్యర్థులు తప్పుడు ప్రచారాలు చేసి పీలాగుబంది గారి సీట్ లేదని చెప్పేసి వాళ్ళు ఎదుర్కొనే సత్తా లేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు దీన్ని మన నాయకులంతా కలిసి ఖండిస్తున్నాం ఇప్పుడే అడిషనల్ ఎస్పీ గారికి మేము కంప్లైంట్ ఇచ్చి మేము ఈ బయటకు వచ్చి ఈ ద్వారా హెచ్చరిస్తున్నాం కబడ్దార్ వైసీపీ నాయకులకు మీరు ఇలాంటి తప్పుడు ప్రజలు చేసి మీరు మాయ మాటలు చెప్పి మమ్మల్ని అందరినీ కూడా మైండ్ డైవర్ట్ చేయలేరు మీ సభాముఖంగా పీలాగోంద్ గారి గెలుపు తధ్యం నియోజకవర్గంలో మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం